వెల్కమ్ టు ప్రజా ప్రకాశం న్యూస్ ప్రకాశం జిల్లా పామూరు నుంచి హైదరాబాద్ వస్తున్న రన్నింగ్ బస్సులో మహిళపై డ్రైవర్ అత్యాచారానికి పాల్పడిన విషయం తెలిసిందే ఓయూసీఐ రాజేందర్ తెలిపిన వివరాల ప్రకారం ట్రావెల్ బస్సు హైదరాబాద్ రాగానే అర్ధరాత్రి హండ్రెడ్ కు కాల్ వచ్చింది వెంటనే పోలీసులు బస్సును పట్టుకున్నారు కాగా మెట్టుగూడ వద్ద మహిళను అత్యాచారం చేసిన డ్రైవర్ కృష్ణ బస్సు దిగి పారిపోయాడు సహకరించిన మరో డ్రైవర్ సిద్దయ్యను పోలీసుల అదుపులో ఉన్నాడు ట్వెల్వ్ ఫార్టీ ఫోర్ అవర్స్ కి ఒక హండ్రెడ్ అండ్ కాల్ వచ్చింది మన ఉస్మాని యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కి ఏమనంటే ఒక వ్యక్తి ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హరికృష్ణ ట్రావెల్స్ అని ఒక బస్సు ఉంది అది నిర్మల్ నుంచి పాములు ఉంటే హైదరాబాద్ శివార్లోకి అయినాక ఒక డ్రైవర్ అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు ఒక లేడీ వివాహిత నిర్మల్ నుంచి పాములు వెళ్తుంది అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం చేసిండో అని చెప్పేసి ఒక రెండు వేల కాలు వస్తాయి ఏమంటే మన పోలీస్ పోలీసు పెట్రోల్ కార్ బ్లూ బ్లూకోట్ మొబైల్ రెండు కూడా వెళ్ళేసి కార్నాక ఏరియాలో మన అగ్నిమాపక ఈ ఆఫీస్ కంటే ముందు ఒక వన్ జీరో డబల్ వన్ దగ్గర ఆ వెహికల్ని అప్సెట్ చేయడం జరిగింది అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది దానిపై ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులను తీసుకుందనే భయంతో ఆ డ్రైవరు మెట్టుగూడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అయితే అక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి నాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకుని ఆ లేడీ వివాహిత దగ్గర కంప్లైంట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీనిపైన కూడా విచారణ చేస్తాము ఈ ఎఫ్ఎం కూడా పట్టుకుంటాము తను పట్టుకొని మళ్ళీ మేము ఎందుకు అప్డేట్ చేస్తాము క్యాచర్ అప్లై చేసి అసలు వ్యక్తి కృష్ణ కృష్ణ అదర్ పార్ బయట పార్ బయట ఇప్పుడు ఆమె ఎక్కడ ఇప్పుడు మేము హాస్పిటల్కి పంపిస్తాము తర్వాత ఇప్పుడు రేపు రేగర్ నేర్చుకున్న ప్రొసెస్ ఉంటాయి కదా ఆ ప్రొసెస్ కంప్లీట్ చేస్తాం కంప్లీట్ ఆమె చేసి ఆమె ఆమె చేస్తాము